రొడ్డకొట్టుడు కథా కథనాలతో విసిగిపోయిన టాలీవుడ్ ప్రేక్షకులకు తనదైన పంథాలో నవ్య కథా చిత్రాల్ని అందించిన దర్శకుడు ప్రవీణ్ సత్తార్. తన తొలి చిత్రం ఎల్బీడబ్ల్యూ లైఫ్ బిఫోర్ వెడ్డింగ్తో అందరినీ ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత చందమామ కథలు చిత్రంతో నేషనల్ అవార్డు అందుకుని ఆశ్చర్యపరిచాడు. గుంటూరు టాకీస్ చిత్రంతో కమర్షియల్ హిట్ని అందుకున్నాడు. ఫ్లాపుల్లో ఉన్న సీనియర్ హీరో రాజశేఖర్కి పిఎస్వి గరుడవేగతో సూపర్ హిట్ని అందించాడు. ఓటీటీలోకి ప్రవేశించి 9 అవర్స్ వెబ్ సిరీస్తో గొప్ప ఆదరణ పొందాడు ప్రవీణ్ సత్తార్. ప్రస్తుతం స్టార్ హీరో నాగార్జునతో the ghost చిత్రాన్ని తెరకెక్కించి ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్గా ది గోస్ట్ని రూపొందించాడు. దసరా కానుకగా అక్టోబర్ 5న వరల్డ్ వైడ్ రిలీజ్కి రెడీ అయింది the ghost చిత్రం. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ అనూహ్యమైన పాజిటివ్ రెస్పాన్స్ని అందుకుంది. ఈ చిత్రంపై మంచి బజ్ క్రియేట్ అయింది. శివ, అంతం, రక్షణ లాంటి చిత్రాల్లోని ఇంటెన్స్ రోల్ని నాగార్జునతో చేయించాడు. ఇంటర్పోల్ ఆఫీసర్ విక్రమ్గా నాగ్ని హై రేంజ్లో ప్రజెంట్ చేశారు ప్రవీణ్ సత్తార్. అతని టాలెంట్ని మెచ్చి ఓ భారీ బడ్జెట్ చిత్రానికి అవకాశం కల్పించాడు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్. మరి ప్రేక్షకుల అంచనాలను అందుకుంటూ ది గోస్ట్తో తన సత్తాని సత్తారు చాటుతాడో లేదో అక్టోబర్ 5న తేలనుంది.